నలుగురు అన్యమత ఉద్యోగులపై TTD సస్పెన్షన్ వేటు వేసింది. ఇంకా చాలా మంది ఉన్నారని, వాళ్లను తొలగించాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది.
అన్యమతానికి చెందిన నలుగురు ఉద్యోగులను TTD సస్పెండ్ చేసింది. Quality control D E B Eliezer, Bird ఆసుపత్రి సాఫ్ట్నర్స్ ఎస్ రోజీ, బర్డ్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఫార్మసిస్ట్ ప్రేమావతి, ఎస్వి ఆయుర్వేద ఫార్మసీలో పనిచేస్తున్న అసుంతలను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాళ్లు క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నట్టు నిర్ధారణకు వచ్చిన TTD వారిపై వేటు వేసింది. హిందూ ధార్మిక సంస్థల్లో పనిచేస్తూ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారని, అందుకే నలుగురు ఉద్యోగులపై వేటు వేసినట్లుగా సస్పెన్షన్ ఆర్డర్లో ప్రస్తావించారు. అన్యమత ఉద్యోగుల సస్పెన్షన్ మంచి పరిణామమన్నారు TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్. టీటీడీలో ఇంకా అనేక మంది అన్యమత ఉద్యోగులు ఉన్నారని, వాళ్ళందరినీ తొలగించే వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు. మిగతా ఆలయాల్లో కూడా అన్యమతస్తులను తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఏసు కావాలా వెంకటేశు కావాలని చెప్పి గతంలో నేను ప్రశ్నించడం జరిగింది. చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి సొత్తు తింటూ, స్వామివారి ఉప్పు తింటూ, స్వామివారి ప్రసాదం హారతి తీసుకొని అన్యమతస్తులందరినీ తొలగించే వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది.
టీటీడీతో పాటు దాని అనుబంధ సంస్థల్లో అన్యమతస్తులు ఉద్యోగాలు చేయడంపై చాలా రోజులుగా వివాదం రగులుతోంది. ఇది రాజకీయ రచ్చకు దారితీస్తోంది.